మీరు మీరు ఒక సీనియర్ యాక్టర్స్గా కానీ లేకపోతే యాజ్ ఎ పాలిటీషియన్ ఆర్ యాజ్ ఎ ఫిలాంథరపిస్ మీరే చాలా కొంతమందికి సాయం చేయడం కూడా నాకు తెలుసు ఇప్పుడు వాట్ ఈస్ యువర్ అడ్వైజ్ టు విమెన్ ఇన్ ది ఫిల్మ్ ఇండస్ట్రీ అండి టు ప్లే సేఫ్ వాళ్ళు సురక్షితంగా ఉండడానికి వాళ్ళు ఎంతవరకు కారణం అవ్వాలని మీ జరిగిన వాళ్ళే అంతే జరిగినా నువ్వే కారణం యూ కెన్ నాట్ బ్లేమ్ దట్ మెన్ మెన్ ఆల్వేస్ మెన్ ఇప్పుడు మీరు అడగలే మధ్య మంచి క్వశ్చన్స్ అడుగుతా ఉంటే మధ్యలో ఒక రెండు మూడు మీరు ఒక రెండు మీ కాదు మీరు నేను ముందే మా మా జైసు బోల్డ్ అండ్ బ్యూటిఫుల్ బోల్డ్ అన్నంత మాత్రాన బోల్డ్ అన్నది బోల్డ్ అన్నది నాట్ డజన్ మీన్ దట్ యూ హ్యావ్ టు టాక్ అబౌట్ సంథింగ్ విచ్ ఇస్ నాట్ వెరీ ఇంపార్టెంట్ ఎంత అందమైన మాట అడిగానండి నేను మీరు కమల్ హాసన్ గారు పాటలు పడ ఎవరైనా యంగర్ డేస్ లో ఆ చిన్నది చిన్న రీల్ ఉంటుంది మైండ్ కి రీలింగ్ మైండ్ తెలిసి తెలియని వయసు ఇన్ఫ్యాక్ ఉంటుంది మీరా చూస్తే కిడ్ యాజ్ అ కిడ్ వచ్చేసారు ఇండస్ట్రీలోకి సో నేను నేను ఆ ఉద్దేశంలో అడిగాను అంతేగాని ఏదో ఇంతకు ముందు మీరు ఒకటి రెండు ఇంటర్వ్యూల్లో ఇచ్చినట్టుగా నేను ఆ క్వశ్చన్స్ దోస్ క్వశ్చన్స్ ఆర్ బిలో మై డిగ్నిటీ యాజ్ ఎ జర్నలిస్ట్ ఐ హావ్ ఎ ర్యాంక్ అండ్ ఫైల్ నేను అలాంటి ప్రశ్నలు అడగను ఎందుకంటే నాకు అవన్నీ తెలిసినవి ఇప్పుడు మీ విషయంలో మీ లైఫ్ లో జరిగినవన్నీ నాకు దాదాపుగా అన్ని తెలుసు ప్రపంచం ఎండ్ అయినా సినిమా ఇండస్ట్రీ ఎండ్ అయినా జయసుధ విల్ బి ఆల్వేస్ దేర్ ఇన్ ది మైండ్స్ ఆఫ్ మిలియన్స్ అండ్ దాట్ ఈస్ దాట్ ఈస్ ద బ్యూటీ ఆఫ్ ద పీపుల్ హు ఎంటర్టైన్ నాట్ ఓన్లీ మూవీస్ క్రికెట్ కానీ సింగర్స్ కానీ డాన్సర్స్ ఇవాళ రోజు మనం మైకిల్ జాక్సన్ మైకిల్ జాక్సన్ చనిపోయినా బికాస్ ఆఫ్ హిస్ సాంగ్స్ బికాస్ ఆఫ్ హిస్ డాన్స్ ఆతన్ ఫ్యాన్స్ ఉన్న వాళ్ళు రోజు వింటారు అయితే ఎంత అదృష్టవంతులు కదా వీళ్ళు బాలసుబ్రహ్మణ్యం గారు ఆయన పాటలు ఎవరైనా వీళ్ళు ఎవరంతా మన రోజు వాళ్ళ పాటలు లేనిదే మనం లైఫ్లో స్పైసీ లేదు సో మ్యూజిక్ అదే పాట పాడకూడదండి చిన్న పాట ఎన్ని పాటలు మీరు నాకు పంపిస్తారు అవన్నీ అవును కాకపోతే ఇక్కడ ఇంకో గోల ఉంది కదా ఎక్కడన్నా నేను పాడతాను జీసస్ గురించి అంటే వెంటనే ఎడిటింగ్ వెళ్ళిపోతుంది కొంతమంది ఎడిట్ చేసేస్తారు అది అందుకని పాడటం లేదు ఆయన ఇబ్బంది పెట్టడం ఎందుకు పాపం ఆయన పేరు పాడితే ఆయన ఆయన్ని ఎడిట్ చేసిస్తాం ఉంటే ఇబ్బందిగా ఉంటుంది మాకు సో ఐ డోంట్ ఐ వాంట్ ఇఫ్ ఐ సింగ్ అండ్ ఇఫ్ యూ ఇట్ నేను ఐల్ ఫీల్ వెరీ హర్ట్ బెటర్ నాట్ టు మేము ఎడిట్ చేయు మేడం ఆనర్ ఏంటి ఆ ఆనర్ ఆనర్ ఏం పాట అంటే నేను గాస్పుల్ సాంగ్స్ ఏ ఎక్కువ పాడేదాని అంటే ఏదో అంటే మీకు నచ్చింది పాడండి మీకు వచ్చింది పాడండి ఇప్పుడు మిమ్మల్ని జోరు మీద ఉన్నావు తుమ్మిదా పాడమని నేను అడగలేను కదా చాలా కన్వెన్షనల్ సాంగ్ అది ఇప్పుడు నార్మల్ గా ఇప్పుడు మీరు బ్లాక్ అండ్ వైట్ సినిలో చేశారు కలర్లో డిఫరెంట్ డిఫరెంట్ డైమెన్షన్స్ ఆఫ్ మీరు ఉన్నారు ఇప్పుడు ఓటీటీ అనేది కొత్తగా న్యూ ఇమేజ్ అక్కడ ఏ రకమైన సెన్సార్లు ఏమి ఉండట్లేదండి సంథింగ్ ఇస్ వెరీ హార్ష్ ఇంకా క్రూడ్ క్రూడ్ అండ్ మా పిల్లలు అన్ని చూసేస్తున్నారు ఎవ్రీథింగ్ ఇస్ ఆన్ అది చూస్తున్నారు స్క్రీన్లో కూడా చూస్తున్నారు ఫ్యామిలీస్ కష్టంగా ఉంది ఈ కా ఇది చాలా వచ్చింది నేను కూడా పర్సనల్గా ఫీల్ అయ్యడం అంటే ఇండియన్ గవర్నమెంట్ మనకేనా ఒక కల్చర్ ఉంది ఒక ట్రెడిషన్ సాంప్రదాయాన్ని మనం పాటిస్తున్నాం ఒక ఇండియన్స్గా ఒక వెదర్ ఇట్ ఇస్ ఇట్స్ నథింగ్ టు డూ విత్ రిలీజన్ ఓకే బట్ మన ప ట్రెడిషన్ మన ట్రెడిషన్ ట్రెడిషన్స్ కానీ మన వాటిని మర్చిపోయేటట్టు మనం వాటి నుంచి డీవియేట్ అయ్యే మన కల్చర్ నుంచి డీవియేట్ అయ్యేటట్టు ఈ పిక్చర్స్ ఓటీటీ కొన్ని వచ్చినప్పుడు మనం చూస్తున్నాం సో మనం వచ్చి ఎందుకు హాలీవుడ్లో తీయకూడదు మన ఎందుకు ఆ స్థాయికి వెళ్ళకూడదు అనేది ఆర్ హాలీవుడ్లో చాలా గొప్ప సినిమాలంటే ఇప్పటికే నేను చెప్పేది హాలీవుడ్ సినిమాలే ఎందుకంటే సెంటిమెంట్ తీస్తే కూడా వాడు ప్యూర్ సెంటిమెంట్ చూపిస్తాడు సెంటిమెంట్ ఒకవేళ ఒక సీన్కి ఏదో ఒకటి అవసరం ఉందంటే ఆ సీన్ అట్నే చూపిస్తాడు ఎగ్జాక్ట్లీ ఆ సీన్ చూసినప్పుడు నీకు అది వల్గర్గా అనిపించదు ఆఫ్ సీన్స్ ఇట్ ఇన్ సో అది అక్కడ ఈవెన్ యూఎస్లో కొన్ని సీన్స్ పిల్లలు ఉన్నారు అని అంటే కొన్ని చేయ దానికి సపరేట్ ఇది ఉంది అది సప్ అది ఎడిట్ అయిపోతుంది స్క్రీన్లో మీరు పెట్టుకున్నప్పుడు ఇంట్లో పిల్లలు ఉన్నారు చూస్తారని పేరెంట్స్ ఏం చేస్తారు దాని ఏదో అంటారు అది సో అది ఎడిట్ అయిపోయి వస్తుంది దాన్ని ఏమంటారు మర్చిపోయిన నేను ఓకే యూ కెన్ ఎనీ ఫౌల్ లాంగ్వేజ్ బ్యాడ్ లాంగ్వేజ్ స సీన్స్ బేస్డ్ ఆన్ ఎనీ ఇలాంటి సీన్స్ అంతా చూడని చూడకూడని సీన్స్ ఓకే అడల్ట్ ఇది కంటెంట్ ఉంటే అవన్నీ కూడా నా ఆటోమేటిక్గా ఎడిట్ అయిపోతుంది ఓకే వీళ్ళకి కనిపించదు ఈ ఇంట్లో ఉన్న వాళ్ళకి అలాంటిది ఉంది ఆ అది ఒకటి ఇండియాలో రావాలి దాని తర్వాత ఇంకొకటి ఏంటంటే మన కల్చర్ని మించి ఏదో వాడు తీసేసి అది చాలా బాగా గొప్ప అంటే నేను చాలా ఇంటెలెక్చువల్ అని అనుకుంటే మనం ఏం చేయలేం అవన్నీ కూడా అంత వల్గర్గా అంత బ్యాడ్గా చూపించకుండా కూడా మనం స్టిల్ వీ కెన్ మేక్ బోల్డ్ మూవీస్ బోల్డ్ డజన్ మీన్ యూ హ్యావ్ టు బీ క్రూడ్ అంటే బోల్డ్ డజన్ మీన్ దట్ యు హ్యావ్ టు లుక్ ఏంటి అంటే ఇలా చూపిస్తేనే అది బోల్డ్ అని అనుకోవద్దు బోల్డ్ ఇస్ సంథింగ్ విచ్ యూ ద చాయిస్ ఆఫ్ ద సెలెక్షన్ ఆఫ్ యువర్ సబ్జెక్ట్ స్టోరీ లైన్ మొన్న ఒక పెళ్ళికి వెళ్తే ఇంటి పెళ్ళి ఒక పెద్దవారు నా దగ్గరకు వచ్చి అమ్మ మీకు మీ ఇండస్ట్రీకి ఒక దండం పెట్టి దయచేసి ఇప్పుడు వచ్చే సినిమాలు భయంకరంగా ఉన్నది అది ఏదన్నా మీలాంటి వాళ్ళు మాట్లాడి దాన్ని మాట్లాడండి మీరందరూ మీ వాయిసెస్ వినిపించాలి తప్ తట్టుకోలేకపోతున్నాం మేము అది ప్లీజ్ కొంచెం చెప్పండి అని అది మనం చేయలేం యూ హ్యావ్ టు గో టు ద ఇండియన్ సెన్సార్ బోర్డ్ డిసైడ్ చేయాలి అది బట్ ఓటీటీ అనేసరికి దే హ్యావ్ సమ్ ది మనం కంట్రోల్ చేయలేము నాట్ నెసరీ మనం అంత ఇదిగా ఒక రిస్ట్రిక్ట్ చేయాల్సింది మన చిన్నపిల్లలు చూడడం కూడా అందరూ చూసేస్తున్నారు ఇప్పుడు సో దీనివల్ల చాలా ఇప్పుడు రీల్స్ లో వచ్చి మర్చిపోతున్నాం మనం మన ఏంటి అన్నది మన కల్చర్ మన కల్చర్ కానీ ఏది వచ్చినా హ్యాండిల్ చేసే కెపాసిటీ నీకు ఉండదు ఇఫ్ యు ఆర్ స్ట్రాంగ్ పర్సన్ యు ఆర్ సీయింగ్ దట్ ఇన్ అ డిఫరెంట్ వే యు ఆర్ సీయింగ్ ఇన్ అ డిఫరెంట్ వే దాని అలా ఉండే శక్తి పిల్లలకి లేదు వాళ్ళకి అంత మెచ్యూరిటీ ఉండదు ఉండదు కదండి సో అందువల్ల యా మెచ్యూరిటీ ఉండదు యా ఇయర్స్ గర్ల్ ప్రెగ్నెంట్ ఇవన్నీ ఎందుకు చెప్పండి ఐడియాస్ మీరు ఇస్తున్నారు సాడ్ కదా అది నేను అదే వాళ్ళు మరి అక్కడి నుంచి ఎక్కడి నుంచి ఆ కంటెంట్ పట్టుకొస్తున్నారో అన్ని మేడం అన్ని ఇల్లీగల్ కాంటాక్ట్స్ మీదే సీరియల్స్ మేడం ఓటీటీలో హారిబుల్ హారిబుల్ ఆ రీల్స్లోనే అదే షార్ట్స్లోనే అదే ఫేస్బుక్లోనే అవే ఆ సీన్లు బిట్ బిట్గా కట్ చేసి షార్ట్స్ లాగా షార్ట్స్ లాగా రీల్స్ లాగా అసలు దానికి అక్కడ కూడా ఒక రిస్ట్రిక్షన్ కానీ ఒక డిస్లేషన్ కానీ ఒక సెన్సారింగ్ కానీ ఏమి ఉండేట్లా అండ్ విమెన్ ఆర్ టేకింగ్ మనీ అండ్ యాక్టింగ్ యాక్టింగ్ వాళ్ళని తప్పు చెప్పండి యాక్ట్ చేసేవాడిని తప్పు తీసేవాడిని తప్పు చెప్పండి యాక్ట్ వాళ్ళు చేస్తారు వాళ్ళ అవసరాన్ని బట్టి లేదా వాళ్ళు ఇది కరెక్ట్ కాదు అనుకుంటే ఓకే ఒక ఈ మధ్య ఒక పెద్ద సినిమా వచ్చింది ఆ పెద్ద హిట్ అయిపోయింది ఆ సినిమా హిందీ సినిమా చాలా మంది దానికి అగెన్స్ట్గా మాట్లాడారు చాలా తప్పు కాదండి అని కానీ అది నాలుగు వందల కోట్లు అది సినిమా కలెక్ట్ చేసిందంటే దాన్ని ఎవరు చూసారు నువ్వు చూసావు కదా నువ్వు చూసి నువ్వే చూస్తున్నావు సార్ నువ్వు చూసినా అంటే అందరూ లేదు లేదండి అది ఒకళ్ళు ఈ సినిమా బాగుంది అది అదే యూత్ అంతా చెడిపోయారు ఇప్పుడు యూత్ అంతా చూసినారు అలా అని ఒకళ్ళు అన్నారు కాదండి అవంతా తప్పు ఆ డైరెక్టర్ తీశాడు ప్రొడ్యూసర్ అసలు ఆ సినిమాకు ఒప్పుకోవడం అన్నది ఓకే వాళ్ళకి డబ్బులు కావాలి డైరెక్టర్ ఇలాంటి సబ్జెక్ట్ తీయాలి అనుకున్నాడు కరెక్ట్ అన్నిటికంటే దాంట్లో తప్పు పట్టింది ఎవరంటే ఆ హీరోని ఆ హీరో అంత పెద్ద హీరో అతను సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదా అతను చేసి ఉండకూడదు అలా అన్నారు అక్కడ యాజ్ అన్ యాక్టర్ ఆయన ఏం వీలై ఉంటాడు నేను సినిమాలు కొన్ని డైలాగ్ నేను చెప్పను అని అంటాను ఆయన కూడా చెప్పుంటాడు డెఫినెట్గా కానీ నేను ఒక డిఫరెంట్గా ఒక యాక్ట్ చేయాలి అనే ఉద్దేశంతో నేను ఈ క్యారెక్టర్ ఇలాను చేయగలను నేను గాను చేయను ఘోరమైన వ్యక్తిగా ఒక అంటే అంతకంటే వర్స్ట్ క్యారెక్టర్ వర్స్ట్ ఫెలో ఉండరు అనే క్యారెక్టర్ కూడా నేను యాజ్ అన్ యాక్టర్ నేను పర్ఫార్మెన్స్ చేయగలను చేయగలను అని నిరూపించుకోవడానికి ఆయన చేశాడు అని అనుకోవచ్చు జస్టిఫై ఎనీ వే బట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడో ఒక చోట ఇలాంటివి ఉండకూడదు అన్నది మనం సెన్సార్ బోర్డు ఆపాలి ఎగ్జాక్ట్లీ ఇట్స్ ఎక్కడో మీరు జాబ్ చేశారంటే స్ట్రిక్ట్ గా ఏదో ఒకటి ఇంప్లిమెంట్ చేశారంటే ఎవరు దాన్ని దాటుకున్నారు అందుకని నేను మరీ ఫన్ జోక్ ఉండాలి ఈవెన్ ఇఫ్ యూ కమెంట్ నేను ఎప్పుడు చెప్తాను ఏదైనా ఒక ఒక జోక్ కొంచెం అది నాకు ఇప్పుడు నేను నా నేను నా భర్త నా పిల్లలు మేము అంత కుటుంబం మా అమ్మ నాన్న అంతా చూసినాం అనుకోండి సడన్గా ఒక సీన్ ఒక జోక్ అలా అనుకోండి అది ఎవరికి ఎంబారేజింగ్గా లేకుండా ఓకే పిల్లలకు అర్థం అయ్యి ఉండదులే అని నేను అనుకోవాలి నా పెళ్ళానికి అంత డీప్గా అర్థం అయి ఉండదులే అని మా అమ్మ నాన్నకు అర్థమైందో లేదో అని అట్లా అది అట్లా ఉంటే ఉందని ఎవరికి ఇబ్బంది అవుతుంది కదా మన సీరియస్ సినిమాలు చేసినప్పుడు సీరియస్ ఇప్పుడు అదేం సినిమా నేను ప్రకాష్ రాజు గారు మన బొమ్మరిళ్ళు చేసినప్పుడు అది ఎంతమంది ఐడెంటిఫై చేసుకున్నారు అవును ఆ సినిమా నేను నితిన్ గారు మా ఇద్దరు అబ్బాయిలు వెళ్ళాం ఆ సినిమాలో కొన్ని సీన్లు ఉన్నప్పుడు మా పిల్లలు ఇద్దరు ఒకళ్ళనొక్కరు చూసుకుంటున్నారు ఇట్లా ఏ నన్ను చూస్తున్నారు ఇట్లా నేను మెల్లిగా ఇలా చూస్తున్నాను నితిన్ గారిని ఎందుకంటే చాలా సీన్లు అలా ఉంటాయి కూడా ఇది బాగుంటుందని తండ్రి వాళ్ళకి కోరిక ఉండాలి కదా షర్ట్లు మేము ఇలా ఈ టీ షర్ట్లు ఇలా అలా ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను సో ఆ సినిమాని ప్రతి ఒక్కళ్ళు ఐడెంటిఫై చేసుకున్నారు అవునండి ఫాదర్ స్ట్రిక్ట్ గా ఉండే ఫాదర్ అన్నిట్లో సినిమా చూసి మారిన ఫాదర్స్ ఉన్నారు అవునవును అది కూడా మారిన వాళ్ళు ఉన్నారు అవును సో ఇట్లా అట్లా మనకు ఉండాలి సినిమా అంతే తప్ప అది ఎక్కడో వెళ్ళిపోయి ఐ థింక్ రియల్లీ నిజంగా మీరు రిఫర్ చేసిన వన్ ఆర్ టు ఆ సినిమా కొంచెం ఓటీటీకి దగ్గరగానే ఉంది లెండి అవునా హామ్ అది ఎంత హార్మ్ క్రియేట్ చాలా సోషల్ హామ్ కదండి ఇప్పుడు యూఆర్ డైరెక్ట్లీ షోయింగ్ అండి ఇప్పుడు అంటే బికాస్ యూఆర్ ఎడల్ట్ ఎ సీనియర్ మోస్ట్ యాక్ట్రెస్ అండ్ బై ఏజ్ ఆల్సో యువర్ అ వెటర్న్ కాబట్టి నేను మీతో అంటున్నాను ఈ మాట పోర్నోస్ అండ్ ఎనీ అదర్ నాన్సెన్స్ వెబ్సైట్ దెన్ యూడ్ నాట్ గో టు దాట్ వెతుక్కుని వెళ్ళవలసినంత అవసరం లే ఇఫ్ యూ ఓపెన్ ఫేస్బుక్ ఆన్ రీల్స్ షార్ట్స్ పోర్నోలో ఏం దొరుకుతుందో ఇందులో దొరుకుతుంది మామూలు సినిమా తీసేస్తున్నారు అంటే వాళ్ళ పోటీ వీళ్ళు అది లేదు ఇప్పుడు అవసరం లేదంటే అరే ఇక్కడ ఎక్కడ దొరకట్లేదు పూర్ణ సైట్ అని చెప్పి మీరు వెతుక్కోకలే పట్టు మంది ఎక్కడ దట్ ఈస్ వాట్ ఈస్ హ్యాపెనింగ్ అది మరి మీలాంటి వెటరన్ యాక్ట్రెసెస్ లెజెండ్స్ యూ షుడ్ మేక్ మీ టూ నాడు మీరు ఎలాగైతే ఇండియా అందరూ కూడా మీరు అందరూ కంబైన్ అయ్యారు అలాంటిది ఏదో జరగాలి దేనికైనా ఒక అద్దు పద్దు అంటారా హద్దు పద్దు ఎస్ అది ఉండాలి బోర్డర్ అండ్ అకౌంట్ అదే పద్దు పద్దు అంటే అదే అలా ఉండాలి బౌండరీ ౌండరీ ఉండాలి అది మనబిలిటీ ఉండాలి మన ఇండియా అంటే ఏంటి అన్నది మనం ఇండియా కదా మీరు ఇందాక చెప్పినట్టుగా హాలీవుడ్ వాళ్ళు తీస్తే పచ్చి బూత్ సినిమా స్ట్రిక్ట్ గా ఆనెస్ట్ గా అదే తీస్తారు ఆ బాట కూడా దానికి సరిపోదు ఎందుకంటే అది అంత కనిపించదు బేసిక్ ఇన్స్టింగ్ వచ్చింది లక్షలు వచ్చే సినిమాలు హాలీవుడ్ సినిమాలు అంటేనే మనకు ఒక టైం లో అలాంటి సినిమాలు అని ఫీలింగ్ ఇక్కడ అందరికి అంటే ఇక్కడ తెలియదు సెంటిమెంట్ సినిమా మన సెంటిమెంట్ సినిమా వాళ్ళు తీసినంత గొప్పగా దగ్గర కూడా లేవు అసలు ఎలాంటి సినిమాలు వాళ్ళు అదే అన్నాను ఏది తీసినా ఎక్స్ట్రీమ్స్ లో తీస్తారు వాళ్ళు సెంటిమెంట్ తీస్తే అద్దరిపోతుంది వాళ్ళు తీసేది రోడ్ టు పెటిషన్ చూసారా మీరు రోడ్ టు పెటిషన్ వాళ్ళతో కంపేర్ చేసుకోలే మన వాళ్ళు దేనిలో మాస్టర్ చేస్తున్నారంటే దీనిలో మాస్టర్ దే కెన్ నెవర్ ఇమేజిన్ సౌండ్ ఆఫ్ మ్యూజిక్ ఐ కెన్ టెల్ యూ దే కెన్ నెవర్ ఇమేజిన్ గాన్ విత్ ది విండ్ అంటే మనకి మన వాళ్ళు ఏం చేశారంటే కులాలు కులం పరంగా ఇది అంటరాని వాళ్ళు అదే చాలా రోజుల్లో ఉండేది కదా ఇది ఇట్లాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళు అందుకని అలాగే సినిమాల్లో కూడా పెట్టేశారు ఇది మాస్ జనానికండి ఇది ఇలాంటి జనం ఉన్నారండి వీళ్ళ కోసం అండి అలా అని అక్కడ అవన్నీ ఉండదు వాళ్ళు ఏం తీయాలో అదే తీస్తాడు ఈ సినిమాకి ఇది కరెక్ట్ గా ఉందంటే అదే అది తీసుకొచ్చి మళ్ళీ ఫ్యామిలీ డ్రామాలో కలుపు మధ్యలో ఏడుపు ఒక ఫ్యామిలీ టచ్ భయంకరమైన సీన్ ఉంటుంది మళ్ళీ నానా అని ఒక సీన్ ఉంటుంది ఎంత అంటే అది కావాలా ఇది అవ్వాలా తెలియదు అంటే నవరసాలు తెలీ ఓటీటీకి అసలు ఒకటే రసం నవరసాలు పెద్ద హిట్ కూడా అవే వీళ్ళు ఏం చేస్తున్నారు అలాంటి సినిమాలు ఎక్కడి నుంచి మళ్ళీ అలాంటి ఆర్టిస్టులను పట్టుకు వాళ్ళు దానికి ఎలా ఒప్పుకుంటున్నారు బట్ ఓటిలో చాలా గొప్ప గొప్ప ఆర్టిస్టులు వస్తున్నారు గ్రేట్ యాక్టర్స్ అదే మంచికోవాలి మనం దాంట్లో నెగటివ్ అండ్ పాజిటివ్నెస్ కూడా చాలా ఎస్ మేడం నేను అక్కడ ఏంటంటే హూ ఆర్ అనేబుల్ టు కమ్ ఇన్ టు ఫిల్మ్స్ బికాజ్ ఆఫ్ అంటే ద ఓన్లీ రీజన్ ఇస్ బ్యాడ్ ఫిల్మ్స్ విచ్ బ్యాడ్ ఇన్ సెన్స్ నాట్ విచ్ ఇస్ నాట్ ఫర్ గుడ్ ఫర్ అవర్ కల్చర్ అలాంటి సినిమాలు నాలుగు వందల కోట్లు ఐదు వందల కోట్లు కలెక్ట్ అవుతున్నది అని ఒకళ్ళ వాదన అది అట్లాంటిది బట్ అలాంటివి చాలా ఉంది అది హిట్ అయింది కాబట్టి మనం మాట్లాడుకుంటున్నాం అది హిట్ అవ్వకుండా ఉంటే మా దాని గురించి తెలిసేది కదా అసలు తెలియదు